Welcome to Maa News Telugu. ఏపీలోని రైతులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. జూలై నెలలో భారీ వర్షాలు, వరదల వల్ల ఏపీ వ్యాప్తంగా పలు చోట్ల పంట నష్టం సంభవించింది. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు కీలక నిర్ణయం తీసుకున్నారు. గురువారం వ్యవసాయ శాఖపై సమీక్ష నిర్వహించారు. చంద్రబాబు ఈ సమావేశంలో ఏపీలోని రైతులకు ఇన్పుట్ సబ్సిడీ అందించాలని నిర్ణయించారు. జూలై నెలలో వర్షాలు, వరదల పంట నష్టపోయిన రైతులకు 36 కోట్ల ఇన్పుట్ సబ్సిడీ రాష్ట్ర విపత్తు నిధి నుంచి మంజూరు చేయాలని సీఎం చంద్రబాబు అధికారులకు ఆదేశించారు. అలాగే వ్యవసాయంలో డ్రోన్లు వినియోగం పెంచాలని అధికారులకు సూచించారు. కరువు ప్రాంతాలలో శాటిలైట్ ఫోటోల ద్వారా మాయిశ్చరైజేషన్ పరిశీలన చేసి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అలాగే ఉద్యాన పంటల ఉత్పత్తికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలని చంద్రబాబు స్పష్టం చేశారు. మరోవైపు అన్నదాత సుఖీభవ పథకం పైన సీఎం చంద్రబాబు చర్చించారు. ఎన్నికల సమయంలో అన్నదాత సుఖీభవ కింద ప్రతి రైతుకు ఏడాదికి 20,000 అందిస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఇక ఇచ్చిన హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పథకం అమలుపై చంద్రబాబు దృష్టి సారించారు. ఈ క్రమంలో అన్నదాత సుఖీభవ పథకం అమలు గురించి అధికారులకు సీఎం చంద్రబాబు కొన్ని సూచనలు చేశారు. లబ్ధిదారులకు గుర్తించేందుకు రైతులు మొబైల్ నెంబర్లు, బ్యాంకు ఖాతాలు లింకు చేయాలని ఆదేశించారు. వీటిని జియో ట్యాగ్ చేయాలని చంద్రబాబు సూచించారు. మరోవైపు మైక్రో ఇరిగేషన్ మ్యానుఫ్యాక్చరింగ్ పార్కు ఏర్పాటుపై ప్రతిపాదనలు తయారు చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. మరోవైపు రాష్ట్రంలో విత్తనాల కొరత లేకుండా చూడాలని చంద్రబాబు సూచనలు జారీ చేశారు. ఏపీలోని సాగులో ఉన్న ప్రాంతాన్ని ఈ క్రాపింగ్ చేయాలని అధికారులకు స్పష్టం చేసి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లను ప్రోత్సహించాలని, ఉత్పత్తులను ఎగుమతించేందుకు ఎయిర్ కార్గో సేవలను అందించేలా చూడాలని వ్యవసాయ శాఖ అధికారులకు చంద్రబాబు స్పష్టం చేశారు. అయితే అన్నదాత సుఖీభవ పథకం గురించి చంద్రబాబు చర్చించడంతో త్వరలోనే ఈ పథకం అమలు చేస్తారో అనే వార్తలు వస్తున్నాయి. కేంద్రం అందించే పీఎం కిసాన్ యోజన పథకంలో కలిపి అమలు చేయాలని ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. కేంద్రం ఏడాదికి 6,000 చొప్పున అందిస్తుండగా దానికి మరో 14,000 కలిపి అందించాలనే ఆలోచనతో ఏపీ ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది.